రెండు వేల ఇరవై ఎనిమిదిలో సార్వత్రిక ఎన్నికల్లో bjp తెలంగాణలో ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది, వచ్చి తీరుతుంది.
సో ఇరవై ఇరవై ఎనిమిదిలో వస్తాయా ఎన్నికలు, ఇరవై తొమ్మిదిలో వస్తాయా, ఇరవై ఏడులో వస్తాయా? ఎందుకు తొందరపడి మనం ఎందుకు ప్రిడిక్ట్ చేయాలి? ఎన్నికల సంఘం ఎప్పుడు ఎన్నికలు పెడుతుంది, one nation one election bill ఎప్పుడు పాస్ అవుతుంది, దాని తర్వాత జరిగే పరిణామాలు ఏంది, ఈ సంవత్సరం జరిగేటువంటి ఈ జనగణన తర్వాత కాన్స్టిట్యున్సీస్ రీఆర్గనైజ్ అవుతాయి. ఓకేనా సార్? ప్రతి ఇరవై సంవత్సరాలకు ఒకసారి కాన్స్టిట్యున్సీస్ రీఆర్గనైజ్ కావాలి.
అవును.
అది ఇరవై ఐదుకి షెడ్యూల్ అయి ఉన్నది. సో ఇప్పుడు ఇరవై ఐదులో జనగణన జరుగుతుంది. జనగణనతో పాటు భారత ప్రభుత్వం కులగణన కూడా చేస్తుంది. జనగణన కులగణన పూర్తయిన తర్వాత పార్లమెంటు నియోజకవర్గాల సంఖ్య పెంచేందుకు ఒక డీలిమిటేషన్ కమిటీ వేస్తారు. అట్లే తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో శాసనసభ నియోజకవర్గాల్ని పెంచేందుకు ఇక్కడ కూడా ఒక రీఆర్గనైజేషన్ కమిటీ వస్తుంది. గత పార్లమెంట్లోనే పాస్ చేసినటువంటి మహిళలకి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ బిల్లు వస్తుంది. కాబట్టి సాధు టెన్షన్ పడకు, ఇప్పుడు నువ్వు ఉన్న సీటు నీకు ఉంటుందని అనుకోకు. అది బీసీ అవుతుందా, ఎస్సీ అవుతుందా, ఎస్టీ అవుతుందా, మహిళకు అవుతుందా? ఇప్పుడున్న నూట పంతొమ్మిది నూట యాభై మూడు అయినాక రాజకీయం ఎట్లా మారుతుంది? ఎందుకు తొందరపడి, ఎందుకు అంత తొందరపడాల్సిన అవసరం లేదనేది నా అభిప్రాయం.
మెదక్ సీటు కాకపోయినా ఏదో ఒక సీట్ అయితే మీకు ఉంటుందిగా, ఉంచుతారుగా.
సరే, అక్కడ ఉండేటువంటి నాయకులు కూడా ఉంటారు కదా, స్థానికులు, మంచి చెడ్డలు, రకరకాల ఇష్యూస్ ఉంటాయి సాధు. అందుకని ఏం చెప్తున్నా, నా కోసం నేను ఆలోచిస్తలేను. మహిళా బిల్లు ఇంప్లిమెంట్ చేస్తాం, రిజర్వేషన్లు పెరుగుతాయి, రిజర్వేషన్ల పరంగా సీట్లు పెరుగుతాయి, అవునా? నూట పంతొమ్మిది నూట యాభై మూడు అవుతాయి, ఐదు వందల నలభై మూడు ఉన్న పార్లమెంట్లు రేపు ఏడు వందల యాభై ఎంతో అవుతాయి.
పెరుగుతాయి.
ఇవన్నీ లెక్కలు చూసుకొని అప్పుడున్న ఆలోచనలు బట్టి అప్పుడు పార్టీ ఏం చేయాలనేది నిర్ణయం తీసుకుంటుంది. కానీ ఏదో పాటలు చెప్తారు కదా, తొందరపడి ఒక కోయిల ముందే కూసింది అన్నట్టు. ఇప్పుడే ఎందుకు మనకు టెన్షన్? ఈ జనగణన కులగణన అన్నీ అయిపోయినాక ట్వంటీ సిక్స్ లాస్ట్లో మనం మాట్లాడుకుందాం, అప్పుడు రీఆర్గనైజేషన్ కమిటీస్ నడుస్తూ ఉంటాయి. అప్పుడు మీకు అర్థమవుతుంది bjp అధికారంలోకి వస్తుందా రాదా, నూట యాభై మూడు సీట్లు అయితే వీళ్ళ క్యాండిడేట్లు ఎవరు వస్తారు ఎవరు రారు అనేది. Then you will get an absolute idea.
తొందరపడి ఒక కోయిల ముందే కూసింది అని మీరు ఇంకోసారి అన్నా కూడా రఘునందన్ రావు గారు, I'm asking you very straightly, ఇరవై ఎనిమిదిలోనో ఇరవై తొమ్మిదిలోనో bjp కనుక తెలంగాణ అధికారంలోకి వస్తే మీరు సీఎం అవుతారా?
అప్పుడు పార్టీ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూర్చొని అందులో గెలిచిన ఎమ్మెల్యేలలో ఎవరు సుట్టు, అప్పుడు రఘునందన్ రావు ఎమ్మెల్యేకి పోటీ చేస్తాడా ఎంపీకి పోటీ చేస్తాడా తెలియకుండా మళ్ళీ చెప్పాలంటే కూడా మళ్ళీ ఇందాక చెప్పిన తొందరపడి ఒక కోయిల కూసింది అన్నట్టు ఉంటుంది. గెలిచిన ఎమ్మెల్యేలు అందరూ కూర్చొని ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరు సూటబుల్ అనుకుంటే వాళ్ళకి ముఖ్యమంత్రిని చేస్తారు.
కాస్త హార్ట్ టు హార్ట్ మాట్లాడుకుందాం రఘునందన్ రావు గారు. ఇప్పుడు దాకా మాట్లాడలేదని కాదు, ఇప్పుడు మాట్లాడుకుందాము, ఇప్పుడు ఇప్పుడు మాట్లాడుకుందాం.
ఉన్నది ఉన్నట్టు మాట్లాడు ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నా, ఏం తేడా లేదు. ఇంత జ్వరం ఉన్నా కల్మషం లేకుండా కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడుతున్నా.
నో డౌట్, మీ మీకు ఆన్ రికార్డ్ చెప్తాను, మీతో కలిసి కూర్చోవటానికి నేను చాలా తాపత్రయపడతాను. ఎందుకంటే సంవాదం కోసం కాదు, ఎక్కడన్నా మిస్టేక్ ఉంటే నేర్చుకోవటానికి అని చెప్పి.
ధన్యవాదాలు.
సో అందుకోసం అని చెప్పి హార్ట్ టు హార్ట్ మాట్లాడుకుందాం. ఒకవేళ గనక నిజంగా తెలంగాణలో bjp అధికారంలోకి వచ్చి సీఎం సీటు ఖచ్చితంగా రఘునందన్ రావు గారు ఎక్కాల్సిందే అని మెజార్టీ కార్యకర్తలు లేకపోతే నేతలు అనుకుంటే కానిస్తారా?
నేతలు కార్యకర్తలు కాదు నిర్ణయం తీసుకోవాల్సింది. నిర్ణయం తీసుకోవాల్సింది Bharatiya Janata Party parliamentary party board నిర్ణయం తీసుకుంటుంది.
ఎగ్జాక్ట్లీ సార్, దాంట్లో ఎవరున్నా ఇంకెవరున్నా కూడా కానిస్తారా?
నేను మళ్ళీ చెప్తా ఉన్నా నేను మళ్ళీ చెప్తా ఉన్నా మీకు, కానిస్తారా కానిస్తారా అని ఇన్నిసార్లు అడుగుతారు కాబట్టి చెప్తా ఉన్నా.
నేను ఎందుకు ఎందుకు అడుగుతున్నానో కూడా చెప్తాను సార్.
వాళ్ళు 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 కానిచ్చిర్రు కాబట్టి నేను దుబ్బాక ఎమ్మెల్యే అయినా, వాళ్ళు బీఫామ్ ఇచ్చిర్రు కాబట్టి నేను దుబ్బాక ఎమ్మెల్యే అయినా, వాళ్ళు బీఫామ్ ఇచ్చిర్రు కాబట్టి నేను మెదక్ ఎంపీ అయినా. రేపు పార్టీ పార్లమెంటరీ బోర్డు ఇదే సరైన నిర్ణయం అని నిర్ణయం తీసుకుంటే, మీ నిర్ణయమే సరైందని బోర్డు నిర్ణయం తీసుకుంటే నూటికి నూరు శాతం పార్టీ ఇచ్చిన ఆదేశాలని క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తగా కట్టుబడి ఉంటామని మళ్ళీ చెప్తున్నాను నేను మీకు.